అన్నటువంటి పదం ఏదైతే వచ్చిందో దాని యొక్క అర్థం తెలుసుకునే ప్రయత్నం చేయండి. సోదర మహాశయులారా, సర్వసామాన్యంగా కరా అల్ బాబ్ అని అరబీలో అంటారు. కరా అల్ బాబ్ దేనంటారు? ఈ విధంగా తలుపు తడతారు కదా. అయితే ఇది మనం చిన్న రీతిలో తలుపును తడుతున్నాము, కానీ కొంచెం అలా ఊహించండి, కొంచెం ఊహించండి. మీరు ఇంట్లో మంచి గాఢ నిద్రలో ఉన్నారు, లేదా మీ భార్య పిల్లలు తల్లిదండ్రులతో మంచి ఆనందోత్సవాల్లో ఉన్నారు, ఆటపాటల్లో ఉన్నారు, లేదా ఏదైనా భోజనాలు చేసుకుంటూ మంచి విషయాలు దృశ్యాలు చూసుకుంటూ లేదా మాట్లాడుకుంటూ ఉన్నారు. మీ యొక్క మెయిన్ గేట్ తలుపు నుండి మీరు ఉన్న ఆ స్థలం ఏమంత ఎక్కువ దూరంలో లేదు. ఎవరైనా వచ్చేసి ఠక్కున ధన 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 కొట్టేశాడు అనుకోండి, ఇక్కడ ఉన్నవారు ఎలా ఉలిక్కి పడతారు కదా, ఏమైంది, ఎవడు వాడని ఏ ఎలా అవుతుంది పరిస్థితి, ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. సోదర మహాశయులారా, అల్ ఖారిఅ అన్నది ప్రళయ దినానికి అల్లాహు తాలా ఎన్నో రకాల పేర్లు ఆ రోజు సంభవించే పరిస్థితులను బట్టి పెట్టాడో ఆ పేర్లలో ఒక పేరు అల్ ఖారిఅ. దానికి ఇంకా ఎన్నో పేర్లు ఉన్నాయి. అస్సాఖా, అల్ గాషియా, అల్ హాకా, అల్ వాకిఆ, అజ్-జిల్జాల్. కానీ అల్ ఖారిఅ అని ఇక్కడ ఏదైతే చెప్పడం జరిగిందో అందులో ఉన్నటువంటి కొన్ని భావాలను మీరు గ్రహించండి. మనకు ఈ భావాలు ఎక్కడి నుండి తెలుస్తున్నాయి? ఖురాన్లో వచ్చినటువంటి ఈ పదాలు వేరే చోట మరియు కొన్ని హదీసుల ఆధారంగా. అందులోని కొన్ని ముఖ్యమైన మాటలు గమనించండి. ఒకటైతే చెప్పాను, తట్టడం, కొట్టడం. ఈ కొట్టడం అనేది చిన్న రీతిలో కాదు, మన చెవులు గిల్లుమన్నట్లే కాదు, మన గుండెలో దడ పుట్టే విధంగా. ప్రళయ దినం నాటి ఇది ఒక చాలా భయంకరమైన శబ్దం ఉంటుంది. అది శబ్దం, ఆ శబ్దంతో ఆ చెవులు పగిలిపోయినాయా అన్నట్లుగానే కాకుండా అది మనసుకు కూడా ఎంత గట్టిగా తాకుతుందంటే మనిషి తన ఆ స్పృహను ఏ స్థితిలో ఉన్నాడో దానిని మర్చిపోతాడు. మరియు ఇందులో మరొక భావం, అది ఏదో ఆ ఫలానా సమయానికి ఇన్ని నిమిషాలకు ఇన్ని సెకండ్లకు అన్నట్లుగా మనకు ముందు నుండి ఏ జాగ్రత్త గురించి వార్తలు రావు. హదీసుల్లో గనక మీరు చూస్తే ఒక వ్యవసాయ పని చేసే వ్యక్తి లేదా తన యొక్క జంతువులకు పశువులకు నీళ్లు పట్టే అటువంటి తొట్టి ఏదైతే ఉంటుందో అది క్లీన్ చేస్తూ ఉంటాడు. ఎకాఎకి ప్రళయం సంభవిస్తుంది, గిల్లుమన్న శబ్దం, దడ పుట్టించే శబ్దం వస్తుంది. మనిషి ఎక్కడికక్కడే ఆ పని వదిలేస్తాడు. అల్లాహు అక్బర్. సోదరులారా, చివరిలో మనకు బహుశా సమయం దొరకదు కావచ్చు నేను అన్ని లాభాలు ప్రయోజనాలు వివరాలు తెలపడానికి. కానీ ఇక్కడ ఒక విషయం గమనించండి, అది ఎంత భయంకరమైన స్థితి ఉంటుందో దాని తర్వాత ఆయతే మనకు తెలుపుతుంది, మల్ ఖారిఅ వమా అద్రాక మల్ ఖారిఅ. సర్వసామాన్యంగా ఖురాన్లో ఎక్కడ ఈ ధోరణి అవలంబించడం జరిగిందో, లైలతుల్ ఖద్ర్ వమా అద్రాక మా లైలతుల్ ఖద్ర్, ఈ పద్ధతి ఎక్కడైతే వచ్చిందో అక్కడ దాని యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క విలువ, దాని యొక్క భయంకరం తెలియజేయడానికి ఎక్కడైనా ఘనత ఉండవచ్చు, లాభం ఉండవచ్చు, మరి ఎక్కడైనా ఏదైనా హెచ్చరిక ఉండవచ్చు. ఇక్కడ అల్ ఖారియా అన్న దాంట్లో మనల్ని భయకంపితులు చేసి హెచ్చరికలో హెచ్చరిక ఇవ్వడం జరుగుతుంది. కానీ ఒక విషయం తెలుసా మీకు? కేవలం నేను మీకు పాఠం ఇలా చెబుతూ క్లాస్ ఇస్తూ ఇస్తూ నేనే ఇక్కడ ఏదైనా చాలా గట్టిగా కొట్టాను, శబ్దం వచ్చింది, ఏంటి మలసా పాడగాను, నా చంకలో ఉన్న పిల్లవాడు భయపడిపోయాడు కదా, ఎట్లా చెప్పాడు అని మీరే నాలుగు తిడతారు కదా నన్ను. అయితే ప్రళయం రోజు ఇంతకంటే ఘోరమైన పరిస్థితి సూరతుల్ హజ్ యొక్క ప్రారంభంలో అల్లాహ్ ఏం చెప్పాడు? గర్భంతో ఉన్న తల్లుల గర్భాలు పడిపోతాయి, పాలు త్రాపించే అటువంటి తల్లులు తమ చంటి పాపలను మర్చిపోతారు. అంతటి భయంకరమైన స్థితి.